హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వాకిల్లో అంటే మా ఇంటి ముందు ముగ్గేసాం చూడండి ఎంత బాగుందో ముగ్గు చూడండి. ఇక్కడ ఫ్లవర్ వచ్చింది, ఫ్లవర్ వచ్చి ఇక్కడ తామర పూలు వచ్చినాయి మధ్యలో, ఇక్కడ డిజైన్ వేసాము. చుట్టుపక్కల చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ముగ్గు ఇంటి ముందు లక్ష్మీదేవి అంటారు. ఇంటి ముందు ముగ్గేసుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో వచ్చినట్టే అని అంటారు. అందుకే ఎప్పుడు ఇంటి ముందు ముగ్గేస్తూ ఉంటారు. మార్నింగ్ లేవంగానే ముగ్గేసుకోవాలి ఇంటి ముందు, అప్పుడే మనకి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అన్న నమ్మకం. అందుకే ఇంటి ముందు ఎప్పుడు ముగ్గేసుకుంటూ ఉండాలి. చూడండి మా ఆకలి ముందు ముగ్గేసేసరికి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. పసుపు కుంకుమ వేయలేదు, ఎందుకంటే మా వాకిల్లో తొక్కుతామని మేము కలర్స్ వేసాము. చూడండి ఇలా కలర్స్ వేసుకోవచ్చు మన ఇంటి ముందు. కుంకుమ పసుపు మనం దేవుడికి ఉపయోగిస్తాం కాబట్టి వాటిని తొక్కుతామని వాటిని వేయలేదు, అందుకే కలర్స్ వాడాము. చూడండి రకరకాల కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి. గ్రీన్ కలర్, బ్లూ కలర్స్, అన్నీ మల్టీ కలర్స్, అన్నీ బాగుంది చూడండి. మీకు మా ముగ్గు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఆహా, ఇది చూడు, ఈసారి నెట్ టీవీ కానీ మామూలు బ్యాలెన్స్ అయిపోయింది.
టీవీకి వేయించట్లేదు ఇంకా. ఇంకా నాకు
ఏ పిట్టలు లాగంటారా?